నమస్కారం. ఈరోజు మన ముందు Siva Cherukupalli రాసిన ఒక ఆసక్తికరమైన వ్యాసముంది.
ఆహా, నేను అద్వైతాన్ని ఎందుకు నమ్ముతాను అనేది కదా?
అవును, అదే. అంటే సాధారణంగా నమ్మకమనేది చాలా వ్యక్తిగతమైన విషయం.
కరెక్ట్.
దానికి తర్కం, కారణాలు వెతకడం కొంచెం కష్టం.
హ్మ్. నిజమే. కాని ఈ రచయిత ఆ ప్రయత్నమే చేశారు. తన నమ్మకానికి ఒక తార్కికమైన పునాదిని చూపించడానికి ప్రయత్నించారు.
అవును. ఈరోజు మనం ఆ పునాది ఎంత బలంగా ఉందో, ఆయన ఆలోచన విధానం ఎలా సాగిందో కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఎందుకంటే ఆధ్యాత్మికతను, తర్కాన్ని కలపడం అనేది హ్మ్, ఒక కత్తిమీద సాములాంటిది.
ఆయన తన వాదనను మొదలుపెట్టే విధానమే చాలా ఆశ్చర్యంగా ఉంది.
మొదటి వాక్యమేనా?
అవును, వేదకాలంలో దేవాలయాలు లేవట. అది చదవగానే నేనొక్క క్షణం ఆగిపోయాను.
నిజమే, అది చాలామందిని ఆశ్చర్యపరుస్తుంది.
ఎందుకంటే ఈ రోజుల్లో హిందూ మతం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవి గుళ్ళు, గోపురాలు.
కరెక్ట్.
అలాంటిది అసలు దేవాలయాలే లేని ఒక కాలాన్ని ఊహించుకోవడం కొంచెం కష్టం. మరి అప్పుడు ఆరాధన ఎలా జరిగేది?
అదే ఈ మూలంలో ఉన్న కీలకమైన ప్రారంభ బిందు. రచయిత చెప్పినట్లుగా అప్పుడు దైవత్వమనేది ఒక కట్టడంలో, ఒక విగ్రహంలో బంధించబడలేదు.
అంటే ప్రకృతిలోనే చూశారన్నమాట.
అవును, ఆరాధన పంచభూతాలకు జరిగేది. అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం.
యజ్ఞాలు అవి చేసేవారు కదా.
అవును, యజ్ఞం చేసేటప్పుడు అగ్నిదేవుడే ప్రధాన సాక్షి. నదులను తల్లులుగా, పర్వతాలను పవిత్రంగా, గాలిని ప్రాణశక్తిగా అలా చూశారు.
అంటే మనం జీవిస్తున్న ఈ ప్రకృతియే ఒక పెద్ద దేవాలయం అన్నమాట.
ఖచ్చితంగా. అందులోని ప్రతి అంశమూ దైవస్వరూపం అనే భావన.
ఆ ఆలోచన చాలా శక్తివంతమైనది. అంటే దైవాన్ని అనుభవించడానికి ఎక్కడికో వెళ్లాల్సిన పనిలేదు, కళ్ళు తెరిస్తే చాలు.
సరిగ్గా చెప్పారు.
కాని మనకు తెలిసినట్లుగా ఈ విధానం మారింది. రచయిత కూడా దీన్ని ప్రస్తావిస్తారు. దేవాలయాలు వచ్చాయి.
మానవరూప దైవాలు వచ్చారు.
అవును. ఈ మార్పు ఎందుకు అంత ముఖ్యమైనది?
ఏంటంటే ఇది కేవలం ఆరాధనా పద్ధతిలో మార్పు కాదు, మనిషికి దైవానికి మధ్య ఉన్న సంబంధంలో వచ్చిన ఒక పెద్ద మార్పు.
ఎలా?
చూడండి, పంచభూతాలను ఆరాధించడమనేది కొంచెం అమూర్తమైనది.
దానికొక రూపం లేదు, ఒక కథ లేదు.
అవును, ఒక వ్యక్తిగత సంబంధం పెట్టుకోవడం కష్టం.
అదే భక్తి ఉద్యమం బలంగా వ్యాప్తి చెందుతున్న కాలంలో ప్రజలకు ఒక దేవుడవసరమయ్యాడు. రాముడ్లాంటి ఆదర్శ పురుషుడు, కృష్ణుడ్లాంటి అవును,
లీలామయం, శివుడ్లాంటి తపస్వి, అమ్మవారిలాంటి కరుణామయి, ఇలాంటి మానవరూప దైవాలతో భక్తులు సులభంగా కనెక్ట్ అవ్వగలరు.
వారి కథలు, పురాణాలు కూడా ప్రజల జీవితంలో భాగమయ్యాయి కదా.
ఖచ్చితంగా.
అయితే ఈ మార్పు కేవలం సౌలభ్యం కోసమే జరిగిందా, లేక దీని వెనుక ఇంకేమైనా పెద్ద కారణాలున్నాయా? అంటే కథలు అంతగా ప్రాచుర్యం పొందడంతో?
అదొక ముఖ్యమైన కారణం. ఇతిహాసాలు, పురాణాలు ప్రజల నైతిక జీవితానికి ఒక గైడ్లాగా పనిచేశాయి.
సరే.
ఆ కథల్లోని నాయకులు కేవలం పాత్రలుగా కాకుండా ఆరాధ్య దైవాలుగా మారారు. దానికి తోడు దేవాలయం అనేది కేవలం పూజ చేసే చోటుగానే కాకుండా
ఒక సామాజిక కేంద్రంగా కూడా, ఒక కమ్యూనిటీ సెంటర్లాగా ప్రజలు కలవడానికి, పండుగలు చేసుకోవడానికి, కలలను ప్రదర్శించడానికి, అలా సమాజాన్ని ఏకీకృతం చేయడానికి కూడా సహాయపడింది.
అవును, ఓకే.
ఈ మార్పు గురించి ఆలోచిస్తుంటే నాకొక ప్రశ్నొస్తోంది.
హ్మ్. చెప్పండి.
రచయిత ఈ రెండు పద్ధతులని, అంటే ప్రకృతి ఆరాధన, విగ్రహారాధన, వీటిని వ్యతిరేకమైనవిగా చూస్తున్నారా, లేక ఒకదాని నుండి మరొకటి వచ్చిన పరిణామంగా చూస్తున్నారా?
హ్మ్. ఆ ఇది చాలా మంచి ప్రశ్న.
ఎందుకంటే ఆయన మళ్లీ మొదటికే వెళ్తున్నారు కదా తన వాదన కోసం.
కరెక్ట్.
ఆయన వీటిని వ్యతిరేకంగా చూడటం లేదు.
హ్మ్.
బదులుగా ఆయన రెండో దశ నుండి మళ్లీ మొదటి దశ యొక్క సారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన వాదనలోనే అసలు అందం ఇక్కడే మొదలవుతుంది.
అంటే?
ఆయన మానవరూప దైవాలను కాదనడం లేదు, కాని వాటి వెనుక ఉన్న అసలైన మూలమైన సత్యమేమిటని వెతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకే మళ్లీ పంచభూతాల దగ్గరికే వెళ్తారు.
వేదాలు చెప్పినట్లు ఆ పంచభూతాలు దైవస్వరూపం.
అవును, అది ఆయన వాదనకు పునాది.
హ్మ్.
మొదటి పాయింట్. సరే, ఇది మొదటి మెట్టు. ప్రకృతిలోని మూలకాలే దైవం. ఆ తర్వాత?
ఆ తర్వాత ఆయన ఒక సింపుల్ సైంటిఫిక్ ఫ్యాక్ట్ దీనికి కలుపుతారు.
అదేమిటి?
మన శరీరాలు కూడా ఈ పంచభూతాల సమాహారమే. మనల్ని తయారు చేసింది కూడా ఆ భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశమే.
ఓ, ఓకే.
ఇక్కడే ఆయన తన తర్కాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తారు.
ఒక్క నిమిషం, ఇక్కడ కొంచెం ఆగుదాం. ఆయన తర్కం ప్రకారం పంచభూతాలు దైవస్వరూపం.
అవును,
మనము ఆ భూతాలతోనే తయారయ్యాం.
అంతే.
అంతే. దాని అర్థం గుడిలో ఉన్న దేవుడికి మనకు తేడా లేదనే కదా ఆయన చెప్పబోయేది?
ఖచ్చితంగా.
ఇది చాలా మందికి జీర్ణం చేసుకోవడానికి కష్టమైన విషయం.
నిజమే.
పైగా నేనే దేవుడిని అని చెప్పుకోవడం అహంకారంగా కూడా వినిపించవచ్చు.
అవును, అందుకే ఈ భావనను సరిగ్గా అర్థం చేసుకోవాలి. రచయిత చెప్పేది అదే. అదే అద్వైతం యొక్క ముఖ్య సూత్రం. అహం బ్రహ్మాస్మి.
నేనే బ్రహ్మాణ్ణి.
అవును. ఇక్కడ అహమంటే ఈ శరీరం, ఈ మనసు, ఈ పేరుతో ఉన్న వ్యక్తి కాదు. ఆ అహంకారం కాదు.
మరి ఏంటి?
ఇక్కడ అహం అంటే మనలోని శుద్ధ చైతన్యం, ఆత్మ. సముద్రం అలా లాంటిది అనుకోండి.
ఓకే.
అలకి సముద్రం నుండి వేరుగా ఒక రూపమున్నా దాని స్వభావం, సారం నీరే కదా?
అవును.
అలాగే మనం వేరువేరు శరీరాలుగా కనిపించినా మనందర్లో ఉన్న మూల చైతన్యం ఆ బ్రహ్మమే అని అద్వైతం చెబుతోంది.
అంటే ఇది అహంకారాన్ని పెంచేది కాదు, దాన్ని నాశనం చేసే ఆలోచన అన్నమాట.
సరిగ్గా అదే.
నాకు ఈ తర్కం అర్థమైంది. కానిక్కడ మరో చిక్కు ప్రశ్న ఉంది.
అడగండి.
పంచభూతాలతో మనమే కాదు, ఒక రాయి కూడా తయారైంది, ఒక చెట్టు కూడా తయారైంది.
అవును.
మరి ఆ రాయికి మనకు ఉన్న తేడా ఏమిటి? ఆ చైతన్యమనే అంశం ఎక్కడ్నుండొస్తుంది?
ఆహా, ఇది తాత్విక చర్చలో చాలా లోతైన ప్రశ్న.
అద్వైత దృక్కోణం ప్రకారం చైతన్యం లేదా బ్రహ్మం అన్ని చోట్లా ఉంది. అది రాయిలో కూడా ఉంది.
రాయిలో కూడానా?
అవును, కాని వివిధ రూపాల్లో దాని అభివ్యక్తి అంటే మేనిఫెస్టేషన్ వేరువేరు స్థాయిలలో ఉంటుంది. రాయిలో అది సుప్తావస్థలో అంటే నిద్రపోయినట్టుంటుంది.
ఓకే.
మొక్కలలో కొంచెం ఎక్కువగా, జంతువులలో ఇంకా ఎక్కువగా, మనుషులలో అత్యధికంగా వ్యక్తమవుతుంది.
ఎందుకని? మనకే ఎందుకు అంత ప్రత్యేకత?
ఎందుకంటే మనిషికి స్వీయ అవగాహన అంటే సెల్ఫ్ అవేర్నెస్ ఉంది. నేను ఎవరు అని ప్రశ్నించుకుని తన నిజస్వరూపాన్ని తెలుసుకునే సామర్థ్యముంది. ఆ సామర్థ్యం రాయికి లేదు.
ఇప్పుడు కొంచెం స్పష్టత వచ్చింది. అంటే దైవత్వం అనేది ఒకచోట మాత్రమే లేదు, అదొక విశ్వవ్యాప్త చైతన్యం.
అంతే.
దాన్ని గుర్తించగలగడమే మనిషికున్న ప్రత్యేకత. ఇక్కడే బహుశా ద్వైతానికి అద్వైతానికి మధ్య ఉన్న తేడా స్పష్టమవుతుందేమో.
ఖచ్చితంగా. ఇదే అద్వైతానికి ద్వైతానికి ఉన్న ముఖ్యమైన తేడా. ద్వైతంలో భక్తుడు, భగవంతుడు ఎప్పటికీ వేరు.
సేవకుడు యజమానిలాగా.
అవును, లేదా బిడ్డ తల్లిలాంటి సంబంధం. ఆరాధన అనేది భక్తుడి నుండి భగవంతుడి వైపు వెళ్తుంది. అది కూడా ఒక అందమైన మార్గమే, కాదనలేం.
కాని అద్వైతం?
కాని రచయిత ప్రతిపాదిస్తున్న అద్వైత మార్గం ఆ దూరాన్ని, ఆ భేదాన్ని పూర్తిగా చెరిపేస్తుంది. ఇక్కడ ఆరాధన అంటే వేరొకరిని పూజించడం కాదు, మనలోని దైవత్వాన్ని మనం గుర్తించడం.
మనల్ని మనం తెలుసుకోవడం.
అవును, మన నిజ స్వరూపాన్ని మనం తెలుసుకోవడం.
అంటే దీని ప్రకారం మనం మోక్షం కోసం, జ్ఞానం కోసం, శాంతి కోసం ఎక్కడికో పుణ్యక్షేత్రాలకు వెళ్ళక్కర్లేదు.
అవసరం లేదు.
అవన్నీ మనలోనే ఉన్నాయి. ఇది మొత్తం ఆధ్యాత్మిక ప్రపంచాన్నే తలక్రిందులు చేసే ఆలోచన కదా.
అవును, దేవుడిని బయట వెతికే ప్రయాణాన్ని ఒక్కసారిగా లోపలికి తిప్పుతుంది. అందుకే అద్వైతంలో ధ్యానానికి, ఆత్మవిచారణకు అంత ప్రాముఖ్యత ఉంటుంది.
బాహ్యకర్మల కన్నా అంతర్ముఖ సాధనకే ఎక్కువ విలువ ఇస్తారన్నమాట.
ఖచ్చితంగా. రచయిత ఈ వ్యాసంలో చెప్పాలనుకుంటున్నది కూడా అదే. ఆయనకు అద్వైతం ఎందుకు అంత నమ్మశక్యంగా అనిపించిందంటే, అది ఒక తార్కికమైన, అనుభవపూర్వకమైన మార్గాన్ని చూపిస్తుంది. కేవలం గ్రంథాల్లో చదివి నమ్మే విషయం కాదు, మన ఉనికి ద్వారానే మనం తెలుసుకోగల సత్యం.
ఆయన వాదనలోని సరళత ఇప్పుడు నాకు మరింత స్పష్టంగా కనిపిస్తోంది. చాలా సింపుల్గా రెండు స్తంభాలపై తన నమ్మకాన్ని కట్టారు.
అవును.
మొదటిది వేదాలు చెప్పినట్లు ప్రకృతి దైవమైనది. రెండవది సైన్స్ చెప్పినట్లు మనమా ప్రకృతిలో భాగం.
ఈ రెండింటినీ కలిపితే వచ్చే సహజమైన ముగింపే అద్వైతం.
చాలా బలమైన వాదన.
అవును.
ఇది విశ్వంతో మనకున్న సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనమీ అనంత విశ్వంలో కేవలం ఒక చిన్న ధూళికణం కాదు.
మనమా విశ్వచైతన్యం యొక్క ఒక భాగం.
అభివ్యక్తి.
ఎ మేనిఫెస్టేషన్.
ఈ గ్రహింపు వచ్చినప్పుడు మనల్ని మనం చూసుకునే దృష్టితో పాటు ఇతరులను చూసే దృష్టి కూడా మారుతుంది.
ఎదుటి వ్యక్తిలో కూడా అదే దైవత్వముందని గ్రహించినప్పుడు ఇక ద్వేషం, అసూయ ఎలా ఉంటాయి?
ఉండవు.
సర్వం ఖల్విదం బ్రహ్మ, ఈ సర్వమూ బ్రహ్మమే అనే మహావాక్యం యొక్క ఆచరణాత్మక రూపమదే.
కాబట్టి ఈరోజు మనం Siva Cherukupalli వాదనను లోతుగా పరిశీలించాం. ప్రాచీన వేదకాలంలో పంచభూతాల ఆరాధన దగ్గర మొదలుపెట్టి
ఆ మూలకాలే దైవస్వరూపాలని, మనమూ వాటితోనే తయారయ్యామని గుర్తుచేస్తూ,
చివరికి మనందరిలో దైవత్వముంది అనే అద్వైత సిద్ధాంతం వరకు ఆయన తన నమ్మకాన్ని ఒక తార్కికమైన గొలుసుకట్టులా ఎలా అల్లుకున్నారో గమనించాం.
ఈ మొత్తం చర్చ మనకొక ముఖ్యమైన ఆలోచనను మిగిల్చి వెళ్తోంది.
ఏమిటది?
మనం దేవుణ్ణి ఎలా భావిస్తామో, ఏ రూపంలో ఆరాధిస్తామో అనేది అంతిమంగా మనల్ని మనం ఎలా చూసుకుంటామో నిర్ణయిస్తుందేమో.
ఆసక్తికరంగా ఉంది. కొంచెం వివరిస్తారా?
దైవాన్ని మనలాంటి మానవ రూపంలో కొలిచినప్పుడు మన పరిమితులను, మన భావోద్వేగాలను, మన కథలను ఆ దైవంపై ఆపాదిస్తాం. ఆయనతో ఒక వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటాం.
సరే.
అదే దైవాన్ని పంచభూతాల వలె, ప్రకృతి వలె అనంతంగా, నిరాకారంగా చూసినప్పుడు బహుశా మన స్వీయభావన కూడా అంత విశాలమవుతుందేమో.
అంటే ఆరాధించబడే వస్తువు యొక్క రూపం ఆరాధించే వ్యక్తి యొక్క స్వీయ అవగాహనను ప్రభావితం చేస్తుందంటారు?
అవును, ఇది ఆలోచించదగ్గ విషయం గదా.